అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈరోజు జూన్ ఇరవై ఆరో తేదీ నాడు తాండూరు పట్టణంలో తాండూరు టౌన్ సిఐ, రూరల్ సిఐ వీరి ఆధ్వర్యంలో మన జూనియర్ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు శ్రీ చైతన్య, సింధు, సిద్ధార్థ కాలేజీ విద్యార్థుల యొక్క సహకారంతో ఒక పట్టణంలో అంబేద్కర్ స్టాచ్యూ నుంచి తాండూరు పట్టణ పోలీస్ స్టేషన్ వరకు ఒక ర్యాలీని నిర్వహించడం జరిగింది. ప్రజలకు, విద్యార్థులకు అందరికీ అవగాహన కలగాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ నిర్వహిస్తూ చివరిగా తాండూరు పట్టణ పోలీస్ స్టేషన్ ముంగట ఒక చిన్న మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ప్రజలందరికీ, విద్యార్థులకి విద్యార్థులకు అవగాహన కలగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. తాండూరు ప్రజల, తాండూరు మున్సిపాలిటీ తర్వాత తాండూరు యొక్క నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ, విద్యార్థులకి మా యొక్క విన్నపం ఏమనగా, మీకు ఎక్కడ కూడా మీ దృష్టిలోకి ఈ డ్రగ్స్ సంబంధించిన వివరాలు ఏమన్నా, గంజాయి కానీ, చెరస్ కానీ, ఇంకేదైనా ఎలాంటి మత్తు పదార్థాలకు సంబంధించిన ఓ ఆనవాళ్ళు కానీ ఎక్కడైనా ఎవరైనా క్యారీ చేస్తున్నా, ట్రాన్స్పోర్ట్ చేస్తున్నా, తర్వాత అమ్మడానికి ప్రయత్నించినా అవన్నీ కూడా మాకు దృష్టి పోలీస్ దృష్టికి తీసుకురావాలి. దీనికి సంబంధించిన ఒక to number, control room number కూడా ఉంది, eight seven one two six seven double one double one అనే ఈ నెంబర్కి కూడా తెలియజేసి వివరాలు చెప్తే పోలీసులు తక్షణమే ఆ సంబంధిత దాని మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. విద్యార్థులందరూ కూడా ఈ సందర్భంగా మేము రిక్వెస్ట్ ఏంటంటే, ఎలాంటి డ్రగ్స్ కూడా వాళ్ళు బానిసలు అలవాటు కావద్దు, బానిసలు కావద్దు, వారి యొక్క జీవితాల్ని కోల్పోవద్దు అనే ఉద్దేశంతో అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం.
తరపున నా యొక్క నమస్కారాలు. మాదక ద్రవ్యాలు దుర్వినియోగం చేసిన, అలాగే అక్రమ రవాణా చేసిన సమాజంపై, ప్రజలపై ఎలాంటి చెడు ప్రభావం చూపుతుందో మరియు అక్రమ రవాణా చేస్తే ఎలాంటి కేసుల్లో శిక్షలు పడతాయో ప్రజలకు అవగాహన కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఆరో తారీఖు రోజు మనం ఈ మాదక ద్రవ్యాల అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం జరుపుకుంటాము. అసలు ఈ మాదక ద్రవ్యాలంటే ఏదైతే మన శరీరానికి అత్యంత ప్రమాదకరమైన పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటిని మాదక ద్రవ్యాలు అంటారు. మీ అందరికీ తెలుసు, వాటిని డ్రగ్స్ అని కూడా అంటాం. డ్రగ్స్ అంటే మనం వాడుకలో ఇప్పుడు జనరల్గా చూస్తూ ఉన్నాం గాంజాయి, చరస్, హెరాయిన్ ఇలాంటివి. మనం ఏదైతే ఈ స్మోకింగ్ కానీ, సిగరెట్ స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కన్జంప్షన్ కన్నా ఇది చాలా ప్రమాదకరమైనది. ఈ మత్తు పదార్థాలకు ఎవరైతే అలవాటు పడతారో వాళ్ళు ఆ అలవాటు నుంచి బయటపడలేక, సరిగా చదువుకోలేక వారి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు నాశనం చేసుకుంటున్నారు. ఎవరైతే ఈ అలవాటుకు పడ్డవారో వాళ్ళు ఆ సమయానికి ఆ మత్తు పదార్థాలు కొనడానికి డబ్బులు దొరకకపోతే, తల్లిదండ్రులు డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు రకరకాల దొంగతనాలు అవి ఇవి కూడా చేసి కేసుల్లో ఇరుక్కొని, మీరు అందరూ ఈ మత్తు పదార్థాలకు దూరంగా ఉండి మీ జీవితంలో మంచి లక్ష్యాలను ఏర్పాటు చేసుకొని ఆ లక్ష్యాలను సాధించే దిశగా చాలా కష్టపడి మీ జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ మత్తు పదార్థాలు సంబంధించి మన దేశంలో కఠినమైన చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాల ప్రకారం ఎవరైనా మత్తు పదార్థాలు సేవించినా, మత్తు పదార్థాలు కొన్నా, అమ్మినా, ఈ మత్తు పదార్థాలు కలిగి ఉన్న narcotic drug psychotropic substance act ప్రకారం కఠినంగా శిక్షించబడతారు. కొన్ని చట్టాలలో ఈ చట్టంలో కొన్ని శిక్షలకు ప్రూవ్ అయితే మరణశిక్ష కూడా విధించబడుతుంది. కాబట్టి మీరందరూ ఈ సందర్భంగా ఎవరు కూడా ఈ మత్తు పదార్థాలకు అలవాటు చేసుకోకుండా మీ జీవితంలో మీరు ఒక నిర్దిష్టమైన లక్ష్యాలను పెట్టుకొని ఆ లక్ష్యాలకు అనుగుణంగా కష్టపడి ఆ లక్ష్యాలను సాధించి మీ జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించి మీ కుటుంబాలకు, మీరు చదువుకున్న విద్యా సంస్థలకు, మీ ఊరికి మంచి పేరు తీసుకొని రావాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన